యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా యూత్ కాంగ్రెస్ జెండా ఆవిష్కరణ ఈ రోజు బాన్సువాడ నియోజకవర్గం బాన్సువాడ పట్టణ కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju నివాసమునందు యువజన కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ శుభ సందర్భముగా తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ సలహాదారులు, బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు పోచారం శ్రీనివాసరెడ్డి మరియు తెలంగాణ రాష్ట్ర agro industries corporation chairman Kasula Balaraju నేతృత్వంలో తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షులు జక్కిడి శివచరణ్ రెడ్డి మరియు కామారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి సూచనల మేరకు యువజన కాంగ్రెస్ బాన్సువాడ నియోజకవర్గ అధ్యక్షులు సయ్యద్ మన్సూర్ అధ్యక్షతన ఈ రోజు యువజన కాంగ్రెస్ జెండా ఆవిష్కరించడం జరిగింది.
ఈరోజు కాసుల బాలరాజన్న గారి నివాసమునందు యువజన కాంగ్రెస్ జెండా ఎగరవేయడం, మరి యొక్క యువజన కాంగ్రెస్ అనేది 1959లో అమల్లోకి వచ్చింది కాబట్టి యువజన కాంగ్రెస్ బలోపేతానికి పెద్ద పెద్ద నాయకులు పనిచేశారు. ఇందిరాగాంధీ గారు, అలాగే రాజీవ్ గాంధీ గారు, ఆ తర్వాత ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కూడా యువజన కాంగ్రెస్ అడుగుజాడలను నడుస్తూ రాజకీయంగా ఎంతో ఎదిగారు. అంతేకాకుండా మనం ఇక మన రాష్ట్రాల్లో చూసుకుంటే ప్రస్తుతానికి యువజన కాంగ్రెస్ కోసం పనిచేసి ప్రత్యక్షంగా ఇప్పుడు పీసీసీగా వ్యవహరిస్తున్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు మరియు షబీర్ అలీ గారు మరియు మన పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా మన నాయకులు కూడా కాసుల బాలరాజన్న గారు కూడా యువజన కాంగ్రెస్లో పనిచేసే ఈరోజు తెలంగాణ అగ్రో ఇండస్ట్రీస్గా వ్యవహరిస్తున్నారు చైర్మన్గా. అయితే చెప్పదలుచుకుంది ఒకటే, యువజన కాంగ్రెస్ కోసం పనిచేసిన వాళ్ళు పెద్ద పెద్ద పదవీల్లో ఉన్నారు. రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ఈరోజు మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారు. అంతేకాకుండా గతంలో పనిచేసినటువంటి శివసేనారెడ్డి గారు స్పోర్ట్స్ చైర్మన్గా బాధ్యతలు చేపట్టారు. మరి ఎన్ఎస్యుఐ స్టేట్ ప్రెసిడెంట్గా చేసినటువంటి వెంకట్ బల్మురి గారు కూడా ఇప్పుడు ఎమ్మెల్సీగా వ్యవహరిస్తున్నారు. అంతేకాకుండా అనిల్ కుమార్ యాదవ్ రాజ్యసభ మెంబర్గా కూడా ఆయన కూడా ఎన్ఎస్యుఐగా పనిచేశారు, యూత్ కాంగ్రెస్గా కూడా పనిచేశారు ఆయన కూడా. సో చెప్పదలుచుకుంది ఒకటే, యూత్ కాంగ్రెస్ కోసం పనిచేయాలా, యువతలు ముంగట రావాలా, యూత్ కాంగ్రెస్లో పనిచేయాలా. ఖచ్చితంగా వాళ్ళది వాళ్ళ కోటలో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి వాళ్ళకు ఒక సముచిత స్థానం కల్పిస్తుంది యూత్ కాంగ్రెస్. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు అలీబిన్ అబ్దుల్లా గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఆయన కూడా యూత్ కాంగ్రెస్లో పనిచేసి ప్రస్తుతానికి మంచి హోదాలో ఉన్నారు. అదేవిధంగా కామారెడ్డి జిల్లా మైనార్టీ అధ్యక్షులు ఖాలేక్ గారికి, మైనార్టీ నాయకులు అజీం గారికి, మరి ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ.